పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియ విశ్వాసులారా, ఈరోజు మనం ధ్యానం చేసుకునే మొదటి పఠనము యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయము 18వ వచనం నుండి 20వ వచనం వరకు. నేటి మొదటి పఠనములో ఇజ్రాయెల్ ప్రజలు యిర్మీయా ప్రవక్తను వ్యతిరేకిస్తున్నారు. యావే దేవుడు యిర్మీయా ప్రవక్తను ఎన్నిక చేసి తన సందేశాన్ని ప్రజలకు బోధించమని ఆజ్ఞాపించాడు. దేవుని యొక్క ఆజ్ఞ మేరకు యిర్మీయా ప్రవక్త దైవ సందేశాన్ని ప్రకటించాడు. కానీ ప్రజలు ఆయన యొక్క సందేశాన్ని అంగీకరించలేదు. ఆయనను తిరస్కరిస్తున్నారు, ఆయనను వ్యతిరేకిస్తున్నారు, ఆయనను చంపాలని కుట్ర చేసి ఉన్నారు. ప్రియా మిత్రులారా, వారు చేసే దుష్కార్యాల గురించి వారికి తెలియచేశాడు. వారి యొక్క పాప జీవితం గురించి వారికి తెలియచేశాడు. ఈ విధంగా వారు చేసే దుష్కార్యాలను వారికి తెలియచేయటం వల్ల వారు యిర్మీయా ప్రవక్త మీద కోపం పెంచుకున్నారు, పగను పెంచుకున్నారు. ఇతని అడ్డు తొలగించుకోవాలి, ఇతను చంపివేద్దాం అని వారు కుట్ర చేశారు. ప్రవక్త తెలుసుకుని దేవుని వద్దకు వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు, దేవునికి మొరపెడుతున్నాడు. ఈ ప్రజలు నన్ను చంపాలని కుట్ర చేస్తున్నారు, కాబట్టి నీవే నాకు దిక్కు అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన పక్షాన ఉండి యిర్మీయాను రక్షించి ఉన్నాడు, యిర్మీయాను బలపరిచి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో కూడా మన శత్రువులు మనకు వ్యతిరేకంగా కుట్ర చేస్తూ ఉంటారు, మన వినాశనాన్ని కోరుకుంటూ ఉంటారు, మన యొక్క పతనము కోసం వారు పథకాలు రచిస్తూ ఉంటారు. అటువంటి తరుణంలో మనము దేవునికి ప్రార్థన చేయాలి, దేవునికి మొరబెట్టాలి. ప్రియా సహోదరి సహోదరులారా, మనము వారి యొక్క పరివర్తన కొరకు, వారి యొక్క పశ్చాత్తాపం కోసం ప్రార్థన చేయాలి. ఈ లోకంలో అందరూ మనలను అంగీకరించరు. అంగీకరించిన వారిని చూసి మనం భయపడవసరం లేదు. ఎందుకంటే ప్రభువు మన పక్షాన ఉన్నాడు. ప్రభువు మన పక్షాన ఉన్నప్పుడు మనకు ఎటువంటి ఆటంకం ఉండదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ప్రభువు తన యొక్క బలమైన హస్తముతో మనల్ని ముందుకు నడిపిస్తాడు. ప్రియా మిత్రులారా, ఈ రోజున మనం ధ్యానం చేసుకునే సువిశేషము యోహాను సువార్త 7వ అధ్యాయము 40 వచనం నుండి 53 వచనం వరకు. నేటి సువార్తలో ప్రజలు ప్రభు యొక్క బోధలు ఆలకించి కొంతమంది ప్రభుని అంగీకరిస్తున్నారు, కొంతమంది ప్రభుని తిరస్కరిస్తున్నారు. యేసు ప్రభువు బోధలు విన్న ప్రజలలో కొంతమంది ఈయన ప్రవక్త అని అనుకున్నారు, కొంతమంది ఈయన క్రీస్తు అనుకున్నారు. కానీ ఆ ప్రజల్లోనే కొంతమంది ఈయన ప్రవక్త కాదు, క్రీస్తు కాదు, ఈయన ప్రవక్త అవటానికి క్రీస్తు అవటానికి అవకాశాలు లేవు. ఎందుకంటే ఈయన మరి గలిలయలో జన్మించాడు, గలిలయ నుండి ఏ ప్రవక్త రాడు. ఈయన క్రీస్తు అయితే ఈయన బెత్లెహేములో జన్మించి ఉండవలసినది. ఎందుకంటే బెత్లెహేము దావీదు యొక్క నగరము. మెస్సయ్య క్రీస్తు బెత్లెహేములో జన్మించాలని రాయబడి ఉంది కాబట్టి ఈయన క్రీస్తు అవటానికి అవకాశాలు లేవు అనే విషయాన్ని తెలియజేస్తున్నారు ప్రియా సహోదరి సహోదరులారా. వాస్తవానికి యేసు ప్రభు గలిలయలో జన్మించలా, ప్రభు జన్మించినది బెత్లెహేములేని. మనం ప్రభుని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ప్రభుని తెలుసుకోవాలి. ప్రభు యొక్క వాక్కును సావధానంగా విననప్పుడు మాత్రమే మనకు విశ్వాసం కలుగుతుంది. ప్రియా సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో మనం చూస్తున్నాం, ప్రధానార్చకులు మరియు పరిసయ్యులు కొంతమంది అధికారులను బంట్రోతులను ప్రభు వద్దకు పంపుతున్నారు, ప్రభుని బంధించి తీసుకురామని. కానీ వారు ప్రభుని బంధించి తీసుకురాలేకపోయారు. ఈ ప్రధాన అర్చకులు ప్రశ్నిస్తున్నారు, మీరు ఎందుకు యేసును బంధించకుండా వచ్చారన్నప్పుడు అధికారులు తెలియజేస్తున్నారు, ఆయన వలె ఇప్పటి వరకు ఎవరు మాట్లాడలేదు, ఆయన అధికారంతో మాట్లాడాడు, ఆయన వలె ఎవరు కూడా ఇటువంటి అద్భుతాలు చేయలేదు అని తెలియజేసినప్పుడు ఈ ప్రధాన అర్చకులు వారిని నిందిస్తున్నారు. మీరు కూడా ఆయన చేత మోసపోతిరా, ఆయన మోసగాడు అని తెలియజేస్తున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, ఇక్కడ బంట్రౌతులు ప్రభు యొక్క మాటలు ఆలకించారు, ఆసక్తితో ఆలకించారు. ఆ మాటలో ఉన్న గొప్పతనాన్ని, శక్తిని వారు గ్రహించారు. ప్రభు చేసిన అద్భుత కార్యాలను చూసి వారు విశ్వాసాన్ని పొందుకున్నారు. కానీ ధర్మశాస్త్రాన్ని చదువుకున్న ప్రధానార్చకులు, పరిసయ్యులు మాత్రము ప్రభు గురించి తెలుసుకోలేకపోయారు. ప్రభుని వ్యతిరేకించడం మొదలుపెట్టారే కానీ ఆయన ఏం చెప్తున్నాడు, ఆయన ఏ అద్భుతాలు చేస్తున్నాడు అని గురించి వారు ఏమాత్రము కూడా పట్టించుకోలేదు. ప్రియా సహోదరి సహోదరులారా, అందుకనే వారు ప్రభుని బంధించాలని, ప్రభుని చంపివేయాలని ప్రయత్నం చేశారు. మన జీవితంలో ప్రభుని మనం పూర్తిగా తెలుసుకోవాలంటే ప్రభు యొక్క మాటలు ఆలకించాలి. ప్రభు యొక్క బోధనను మనం ఆలకించినప్పుడు మాత్రమే విశ్వాసం కలుగుతుంది. వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది. ప్రియా సహోదరి సహోదరులారా, ఇక్కడ ప్రభు యొక్క బోధలు ఆలకించి జనసమూహములో ప్రజలు రెండుగా విడిపోయారు. కొంతమంది ప్రభుని విశ్వసించేవారు, కొంతమంది ప్రభుని వ్యతిరేకించేవారు. ప్రభు చెప్పి ఉన్నాడు, నా నిమిత్తము విభేదాలు వస్తాయన్నాడు. నా నిమిత్తము తండ్రి కుమారుని విభేదించును, కుమారుడు తండ్రిని వ్యతిరేకించును తెలియజేస్తున్నాడు. ఎప్పుడైతే ప్రభు యొక్క వాక్కును ఆలకించి పాటించడానికి ప్రయత్నం చేస్తామో మన జీవితంలో కూడా ఇటువంటి వ్యతిరేకత వస్తుంది. కానీ మనము ప్రభు మీద భారమేసి ప్రభు యొక్క అనుగ్రహముతో మనం ముందుకు సాగిపోవాలి. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర, నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వేలాది వందనాలు. ఓ గొప్ప దేవుడా, ఈ రోజున మొదటి పట్టణంలో యిర్మీయా ప్రవక్తను చంపటానికి ఇజ్రాయెల్ ప్రజలు కుట్ర చేసి ఉన్నారు. ప్రభువా, మా శత్రువులు మాకు వ్యతిరేకంగా పనిచేసినప్పుడు నీవే వారి యొక్క కుట్రలను భగ్నం చేయమని ప్రార్థన చేయుచున్నాం. మేము ఈ లోకంలో నీ యొక్క దాసులుగా, దాసురాండ్రుగా జీవించే క్రమంలో మాకు తోడుగా ఉండండి. మేము ఎల్లవేళలా నీకు విశ్వాసపాత్రమైన జీవితాన్ని జీవించే భాగ్యాన్ని దయచేయండి. ప్రభువా, నేటి సువార్తలో ప్రజలు నీ కుమారుని యొక్క బోధలకు అనుకూలంగా వ్యతిరేకంగా విడిపోయారు. మేము ఎప్పుడు కూడా నీ కుమారునికి అనుకూలంగా జీవించే భాగ్యాన్ని దయచేయండి. ఎప్పుడు కూడా నీ యొక్క వాక్కును పఠించి ధ్యానం చేసి జీవితంలో దానిని అనుసరించటానికి కావలసిన శక్తిని దయచేయమని మానాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.